సామాజిక న్యాయము రాజ్యాధికారం కోసం B C S C S T J A C rights and రాజ్యాధికార సాధన JAC Jagtial జిల్లా ఆవిర్భావ సదస్సు సోమవారం స్థానిక దేవిశ్రీ గార్డెన్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న doctor Visharadhan Maharaj B C S C S T J A C రాష్ట్ర కన్వీనర్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో తొంభై శాతం పీడితులుగా ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజా సమస్యల పరిష్కారం కొరకు రాజ్యాధికారం కొరకు ఒక ఉమ్మడి ఉద్యమం వేదిక, ఉమ్మడి కార్యాచరణ లేదని, ఆ లోటును భర్తీ చేసేందుకే గత మార్చి నెల ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున సుందరయ్య విజ్ఞాన కేంద్రం హైదరాబాద్ లో B C S C S T J A C rights రాజ్యాధికార సాధన ఐకాస ఐక్య కార్యాచరణ వేదికను స్థాపించామని, ఈ ఉద్యమ వేదికను తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో విస్తరించాలని తీర్మానించినట్టు తెలిపారు. అందులో భాగంగా ఈ వేదికను Jagtial జిల్లాలో కూడా స్థాపించాలని భావించి సమావేశం ఏర్పాటు చేసినట్లు, ఏ పార్టీలో, ఏ సంఘంలో, ఏ వేదికలో, ఏ కుల సంఘాల్లో ఉన్నా సరే అందరం మన రాజ్యాంగ హక్కులు, మన అధికారం కొరకు ఒక్కటై బలగంగా బలంగా ఐక్యమై మన సత్తా చాటాలని అన్నారు. అందుకే తప్పకుండా చారిత్రాత్మక సమావేశానికి విచ్చేసిన వారిని అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నట్లు ఆయన పేర్కొన్నారు. బీసీ ఎస్సీ ఎస్టీ జాతి బిడ్డల భవిష్యత్తు కోసం సాగే యుద్ధంలో విద్యావంతుల నాయకత్వంలో నడిచే సమరం ఈ సమావేశంలో పాల్గొని అమూల్య సలహాలు ఇచ్చినందుకు ఈ సందర్భంగా ఆయన ధన్యవాదాలు తెలిపారు.
నాగం కుమారస్వామి గారు పెద్దల వారు వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. సో ఒక పరిపాలకులు కూడా సమాజానికి అందించి మరి అగ్రవర్ణం అనే పేరు మీద అణిచివేయబడుతున్న సోదరుడు ఆర్యవైశ్య కమ్యూనిటీ పుల్లూరు సత్యన్న గారు కూడా ఈ సమాజంలో ఉన్న రుగ్మతల గురించి కోరుతా ఉన్నాం.
మళ్ళీ ఐదు నిమిషాలు అయితే.
గౌరవ సామాజికంగా సమన్యాయం జరగనటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. మిత్రులు ఇంతకుముందు చెప్పినట్టు బ్రిటిష్ పాలన నుంచి ఏ ఏ సామాజిక వర్గాల నుంచి మరి స్వాతంత్రానికి తోడ్పడినటువంటి సందర్భం లోపల మనం ఎప్పుడైతే భారతదేశానికి స్వాతంత్రం రానివ్వండి, తర్వాత మనలో ఉన్నటువంటి సామాజిక వర్గాలకు అనుగుణంగా మరి ప్రాధాన్యత జరుగుతుంది, భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి ఆలోచనతోని ఆ రోజు ఆలోచించినటువంటి మేధావులు ఎవరైతే ఉన్నారో మరి ఆ మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి సామాజిక వర్గాలుగా అణిచివే అణిచివేయబడుతున్నటువంటి సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను.
బడుగు బలహీన వర్గాల దుస్థితిని చూసి చెల్లించడం కాదు, గర్జించి ఇంకా ఎన్నాళ్ళు ఈ బానిసగా బతుకుతారు, ఇంకానైనా మేలుకోరా అనే గర్జించడానికే మరి ఆనాడు ఉన్నటువంటి అగ్రవర్ణాలతోని పోరాటం, అలుపెరగని పోరాటం చేసిన అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని అంటే ఒక ఆత్మని, భారతీయుల ఒక ఆత్మని మన చేతిలో పెట్టి వారు స్వర్గప్రాప్తి పొందితే, చాణక్య నీతిలాగా మరి మనమంతా కూడా ఆ రాజ్యాంగాన్ని మర్చిపోయేలాగా మనకు ఒక మాయమాటలతోని మనని వాళ్ళ ఉచ్చులోకి దించి అధికారం అంతా కూడా అగ్రవర్ణాలు చేసుకుంటాను. ఆత్మ మాత్రము అంబేద్కరే. ఎందుకు అంటే ఆ మాటలో ఉండే గట్స్, ఆ గర్జన. ఎవరైనా ఒక మాట్లాడేటప్పుడు ఒక వర్ణాన్ని గురించి గొంతెత్తినప్పుడు ఒక రకమైన భయం ఉంటుంది, రేపు ఏమి జరుగుతుందో. కానీ నేను చాలా సమావేశంలో వారి వాయిస్ విన్నాను. ఎస్, ఆనాడు బానిసత్వం సంఖ్యలు తెంపిన అంబేద్కర్ ఎలాగా పోరాడారు, అంతకు పదింతలుగా ఈనాడు ఉన్నటువంటి ఈ తొక్కివేత ఏదైతే జరుగుతూ ఉందో అగ్రవర్ణాలకు, మరి ఆత్మ క్షోభించి రెట్టింపు గర్జనతోనే పునర్జీవింప చేసుకొని మన మధ్యలో మళ్ళీ అడుగుపెట్టడం జరిగింది. మనల్ని మళ్ళీ ఒక రకంగా జాగృతం చేస్తూ ఉన్నారు కనుక మనం అందరము వారిచ్చిన ఆదేశాన్ని, సందేశాన్ని జీర్ణించుకొని ఆ మార్గంలో నడిస్తే ఆ కలలు కొన్న ఆ ఏ రాజ్యాంగం అయితే మనకు అందించారో దానికి పరిపూర్ణమైన అర్థం దొరుకుతుందని భావిస్తూ.
బీసీఎస్సీ ఎస్టీల గురించి ఒక మాట మాట్లాడాల్సి వచ్చి ఒక మొదట పదం ఒక పదం వాడిండి ఆ నా కొడుకులో ఏదో ఒక పదం, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలుసారా అన్నాడట. వాళ్ళకి ఏం కావాలో కూడా వాళ్ళకి తెలుసారా? అసలు వాళ్ళు ఏం మాట్లాడుతారో వాళ్ళకి తెలుసారా అన్నాడట. ఇక్కడ బీసీఎస్సీ ఎస్టీలో ఒక మీటింగ్ పెట్టిండ్రు సార్ అని ఎవడో చెప్పిండు చెవులు. వాళ్ళకి ఏం కావాలో కూడా వాళ్ళకి తెలుసారా? ఈ మాట అంటుంది ఎవరు? వాళ్ళు ఏం మాట్లాడుతారో వాళ్ళకి తెలుసా? ఈ మాటని వంద శాతం నేను నమ్ముతూ, మన పేదరికాన్ని, మన ఇంట్లో ఉన్న దుఃఖాన్ని, మన కష్టాలని, కన్నీళ్ళని యుగ యుగాలుగా చూసి దుఃఖపడుతున్నాం తప్ప పరిష్కార మార్గం వైపు పోలేదు మనం. మనలో ఉన్న ఉద్వేగాన్ని, మనలో ఉన్న ప్రకోపాన్ని, మనలో ఉన్న ఒక భావోద్వేగాన్ని ఎవడో రెచ్చగొట్టి తీసుకుపోతున్నాడే తప్ప మన జాతుల్ని, మన కులాలలో ఉన్న దుఃఖాన్ని, కష్టాలని, కన్నీళ్ళని పరిష్కరించుకునే ఒక్క ధర్మాన్ని మనం పాటించలేకపోయాం. నిజమే ఆ దొరన్నది. జగిత్యాలలో జైత్రయాత్ర జరిగింది. జగిత్యాలలో ఒక పెద్ద సాయుధ పోరాటానికి సంబంధించిన రైతాంగ ఉద్యమం జరిగింది. మావోయిస్టు పార్టీకి భారతదేశ వ్యాప్తంగా కొన్ని వందల మంది క్యాడర్ ఇక్కడి నుంచి పోయింది. కమ్యూనిస్ట్ పార్టీ చైతన్యం ఇక్కడ ఉన్నది. పెద్ద పెద్ద తిరుగుబాటు మాటలు మాట్లాడే Jagityal అసెంబ్లీలో వరుస పెట్టి వెలమారెడ్డి వెలమారెడ్డి. ఇది ఎందుకు జరిగింది మరి? ఒకవేళ ఇక్కడే వర్గం మీద, వెలమ భూస్వామ్య వర్గం మీద నీకు చైతన్యం ఉండి ఉంటే, రెడ్డి వర్గం మీద నీకు చైతన్యం ఉంటే, అలాంటి తిరుగుబాటు చైతన్యం ఉంటే ప్రతి ఎన్నికల్లో వెలమారెడ్డి ఎందుకు పోటీ చేస్తారు? ఇక్కడ ఎలా గెలుస్తున్నారు?